మంగళ ఇల్లు చేరేసరికి బాగా చీకటైపోయింది. వసారాలో దీపం మసకబారి వెలుగుతోంది. లోపల నుంచి ఇంకెవరిదో మగగొంతు నెమ్మదిగా వినిపిస్తోంది. మెట్ల దగ్గరకు వచ్చేసరికి అది రంగనాథమని తెలిసింది. లోపలకు వెళ్లడం మాని అక్కడే నిలబడింది మంగళ, పైపళ్లతో కింద పెదవి నొక్కిపట్టి. గౌరీకాంఠమేమిటో మామూలుగా లేదు. ఆవేశంగా ఒక్కొక్కప్పుడు ఏడుపుని ఆపుకుంటున్నట్టుగా ఉంది. ఇదా మీ ఆదుకోవడంలో ఆంతర్యం? రంగనాథం గారు, ఆ నోట్లు తీసుకుని వెంటనే వెళ్ళండి బయటికి. అరే, నేనేమన్నానని గౌరీ అంత కోపం? రంగనాథం అనునయించబోతున్నాడు. ఇంకేమనాలి? మాట మాట సందున మీ ఉద్దేశం నాకు తెలుస్తూనే ఉంది. నీ ముఖాన్ని బొట్టు లేకపోతే నేను చూడలేకపోతున్నా. నా కోసమైనా అలంకరించుకో. నా డబ్బు నీ డబ్బు కాదా? మీరు నావాళ్లు కాదా? నేను నీవాణ్ణి కాదా? ఇవేనా మర్యాదస్తులాడవలసిన మాటలు? రంగనాథం గారు, మీరనుకున్నలాంటి ఆడదాని కాదు నేను. నా కొడుకు చావు బతుకుల్లో ఉన్న అను చూసుకుని ఏదో డబ్బు సహాయం చేసి నన్ను మీ గుప్పిట్లో పెట్టుకోవాలనుకోవడంలో మీరెంత నీచంగా దిగజారారో తెలుస్తూనే ఉంది. అది జాలి, దయ, అభిమానం, సానుభూతి ఏవీ కావని తెలియనంత చవటదద్దమని కాను నేను. ఆయుమూడి నా కొడుకు చేస్తే ఆ దుఃఖాన్నైనా భరిస్తాను, కానీ మీ పాపిష్టి డబ్బుతో వాడికి వైద్యం మాత్రం చేయించను. వెళ్ళండి. ఇంకా నా ఎదుటి నుండి ఆ డబ్బు తీయకపోతే అగ్గిపుల్లంటి చేస్తాను. శక్తిలా ఊగిపోతోంది గౌరీ. పళ్ళు పటపటమని కొరుకుతూ కుడి చేతి పిడికిల్ని ఎడమ చేత్తో అదిం పట్టుకుని తనను తాను నిగ్రహించుకునేందుకు ప్రయత్నిస్తోంది మంగళ. వెళ్ళండి, ఇంకా ఎందుకలా నిలబడే ఉన్నారు? మీరు ఆలస్యం చేస్తున్న కొద్దీ నేను అంత పని చేస్తాను, అంతకంటే ఎక్కువ చేస్తానో తెలీదు. నాకు శివమెత్తించకండి, దిగండి ముందు నా గుమ్మం అరిచింది గట్టిగా గౌరీ. రంగనాథం నోట్లు జేబులో కుక్కుకున్నాడు. నువ్వు చాలా పొరబడుతున్నావు గౌరీ. మగదిక్కు లేకుండా ఒంటరిగా బతకడం కష్టమని కటిక నిజం చెబితే అనరాని మాటలంటున్నావు నన్ను. నేనన్నదానిలో తప్పేముందో మరోమారు ఆలోచించి చూడు. మెల్లగా కంఠస్వరం తగ్గించి బ్రతిమాలుతున్నాడు రంగనాథం. ముందు నా గుమ్మం దిగి మాట్లాడండి. గౌరీ రూపం ఎలా ఉందో కాని జడుసుకున్న వాళ్ళ ఒక్క ఉదుటున బయటపడ్డాడు రంగనాథం. పులి మీద పుట్రలా మంగళ ఎదురుగా దర్శనమివ్వడంతో మరింత కంగారు పడిపోయి కప్పిపుచ్చుకుంటూ, విన్నావే కోడలా, నేనన్నదాంట్లో తప్పేముంది చెప్పు. కుర్రాడు చస్తాడో ఏమో, పోనీ డబ్బెట్టి వైద్యం చేయించమ్మా అని ఆదుకోబోయే మీ గౌరమ్మ చూసావా ఎంతలేసి మాటలంటుందో నన్ను అని మంగళ ముఖంలోకి పరికించి చూసి ఒక్క క్షణం ఆగాడు. ఆ క్షణంలో అతనికి అదృశ్యమయ్యే శక్తుంటే బాగుండనిపించుంటుంది. లేదా ఎదుటి వాళ్ళని భస్మీపాట్లం చేసే భస్మాసుర హస్తం ఉన్నా బాగుండనిపించే ఉంటుంది. రెండూ లేవు. మంగళ మాత్రం ఎదురుగానే ఉంది. గౌరి గడపలో నుంచుని ఏం ప్రళయం ముంచుకొస్తుందోనని గడగడలాడుతూ చూస్తోంది. చూడు మావయ్య, ఆ రోజు నన్ను అమ్మవారన్నావు, నిజంగా కాలేకపోయాను. కానీ ఇవాళ బ్రహ్మరాక్షసిని అవుతానేమోనని భయంగా ఉంది. మంగళ లంఘించి మీద కొరకబోతున్న సింహపిల్లలా కనిపించింది అతనికి. రంగనాథం క్షణం తికమగ్గా చూశాడు. ఏదో అర్థమైనట్లు చరచరా నడవబోతే అడుగులే తిన్నగా పడ్డం లేదు. తర్వాత సంగతులు ఎలా ఉన్నా మంగళ ఎంత సాహసానికైనా సంసిద్ధురాలని తెలుసు అతనికి. చూడ్డానికి ఆంధ్రాడపిల్లలా కనిపించినా దానిలో ఏదో పిశాచముందని ముందు నుండే అతనికి అనుమానం. అయినా అక్కడతను అవమానపడి వెళ్ళినట్టు కనిపించాలంటే మరింత అవమానంగా తోచిందా సమయంలో.
ఇద్దరూ తెలివి తక్కువ ఆడవాళ్లే, నేనేం చేయను? ఆ గుంటణ్ణి కాస్త గుట్టుకు మనిపించేసి ముర్రోమంటే ఎవరికి నష్టం, నాకేం అని ఈసడించుకుంటూ ఎలాగో ప్రాణాలు అరచేత పట్టుకుని గుమ్మం దాటి బయటకు పోయాడు. మంగళ లోపలికొచ్చి కన్నా పడుకున్న మంచం మీదే ఓ వారగా కూర్చుంది మౌనంగా. వెంటనే రాజు గుర్తుకొచ్చాడు. మగదిక్కులేని ఆడవాళ్లంటే లోకానికి ఎంత చులకనా. ఆ క్షణాన రాజే ఇంట్లో ఉంటే రంగనాథం కళ్ళు నెతికెక్కినట్టు అలా కూయగలిగేవాడా? ఒకవేళ పొరపాటు మాట ఏదన్నా నోరు జారితే సున్నంలోకి ఎముకలు లేకుండా విరగతంతాడు రాజు అని భయపడ్డు. అసలు మూసిన కన్ను తెరవని పసివాడి కోసం తామిన్ని పాట్లు పడవలసొచ్చేదా? అప్పులు చేసుకుంటూ అందరి దగ్గర ఒదిగి ఒదిగి తిరగవలసిన కర్మ పట్టేనా? అజాపజా లేకుండా వెళ్ళిపోయిన రాజే అన్నింటికీ కారణంగా కనిపిస్తున్నాడు మంగళకు. అందులో ఈ మధ్య కన్నా మాటిమాటికి బాబాయ్ గురించి అడుగుతున్నాడు. ఆ కోరిక తీరకుండానే వీడు హరిమంటాడేమో అని నోట్లో చెంగు కుక్కుని ఏడుస్తుంటే మంగళకు అతని మీద కోపం మరింత ఉధృతమవుతోంది. గౌరి వాడిపోయిన ముఖంతో కన్నా మంచానికి చెయ్యాంచుకుని నేల చతికిలబడుంది. ఆమె కళ్లల్లో ఆశ అంతకంతకీ తరిగిపోతోంది. అప్పటికప్పుడు జరిగిన సంఘటన, తన నిస్సహాయత తలుచుకుంటున్న కొద్దీ దుఃఖం పొంగి పొర్లుకొస్తోంది. మంగళ దగ్గరగా వచ్చి భుజాల మీద చెయ్యేసి దన్నుగా అంది. నువ్వేం భయపడకు గౌరీ, ఒట్టి గొడ్డుకి అరుపులెక్కువని ఏదో అరిచాడే కాని నేనుండగా వాడేమీ చేయలేడు. బహుశా అందుకే కాబోలు నన్ను బయటకు గెంటమన్నాడు. దాని వెనకేదో కుతంత్రం ఉండుంటుందని నాకు అప్పుడే అనుమానం వచ్చింది. అసలు ఇవాళ నువ్వు ఎదురుగా లేకపోతే మంగళ చేతిలో రంగనాథం చచ్చాడట అన్న వార్త ఈ పాటికి పాలెమంతా పాకుండు. తర్వాత నా సంగతి ఏమైనా కాని. కన్నా నీరసంగా మూలిగాడు. మంగళ లేచి వెళ్ళి బార్లీ నీళ్లు తెచ్చి కన్నాను లేపి తాగించింది. తాగిన 2 నిమిషాల్లో అంతా వాంతి చేసుకుని చీదరపెట్టి ఏడుపు ప్రారంభించాడు కన్నా. ఎన్నెన్ని తీపి కబుర్లు చెప్పినా వాడు ఊరుకోవడం లేదు. చివరికి ఏడ్చి ఏడ్చి అలసిపోయి ఏ రాత్రికో పడుకున్నాడు. వాడు నిద్రపోతున్నాడని తెలిసాక దగ్గరగా వచ్చి నుదురు తాకి చూసింది గౌరీ. మంగళ, వీడు మళ్ళీ మనుషుల్లో పడతాడంటావా? పొడారిపోతున్న గొంతుతో దీనంగా అడిగింది. ఆ మాటతో మంగళకు మరింత భయం అధికమైంది. అయినా తన భయాన్ని కప్పుకుంటూ, నువ్వొట్టి పిరిగిదానివి గౌరీ, జ్వరం 2 రోజుల్లో తగ్గిపోతుందిగా. రేపు కృష్ణవేణి దగ్గర నుంచి డబ్బు తెచ్చి డాక్టర్ని పిలిపించి మంచి మందిప్పిస్తే ఇటే జ్వరం గిరం ఎగిరిపోతుంది. 2 రోజుల్లో వాడంతట వాడే లేచి తిరుగుతాడు చూడు అని అతి ధైర్యంగా చెప్పింది. మంగళ తోడు ఆమె మాటలే గౌరికి దన్ను. అప్పుడే తెలతెలవారుతోంది. ఇంకా చిరుచీకట్లు వదలనేలేదు. కృష్ణవేణి ఇంటికి పరిగెడుతోన్న మంగళ కాళ్ళు టక్కున ఆగిపోయాయి. కళ్ళు విశాలంగా చేసి క్షణంసేపు నిశితంగా చూసింది. సందేహం లేదు, ఆ ఎదురుస్తోన్న కారు ఆ రోజొచ్చిన మురళిబాబుదే. తనకు బాగా జ్ఞాపకముంది. ఒక్కసారి మంగళ మెదడులో జిగేలుమంది. తనకి ఎదురుస్తున్నవాడొక డాక్టరు. కన్నాని బ్రతికించడానికి భగవంతుడే ఈ రూపంలో వచ్చుండాలి. కానీ గౌరి రావద్దని నిష్కర్షగా చెప్పేసింది కదా. ఇతనొస్తాడా? రాకపోతే?
మంగళ రెండు చేతులు గట్టిగా ఊపుతూ రోడ్డుకి అడ్డంగా వచ్చి ఆపండి ఆపండి అని కేకేసింది మరో ఆలోచన మాని. కారాగింది. మురళీబాబు డోర్ తెరిచి దిగొచ్చి మంగళని ఎగాదిగా చూసి ఎవరు నువ్వు అన్నాడు. మీ పేరు మురళీబాబు కదూ, మీరు డాక్టర్ కదూ? డాక్టర్ అన్న మాట నోరారా పలికింది సంతోషంగా మంగళ. అవును, నీకు నేనెలా తెలుసు? ఆశ్చర్యంగా చూశాడు మురళీబాబు. ఆ రోజు గౌరీ మిమ్మల్ని ఎప్పుడూ రావద్దన్నమాట నిజమే, కానీ మీరు డాక్టర్ కదా, ఒక రోగిని చూడ్డానికి డాక్టర్గా రాలేరా? వేడుకోలుగా మంగళలా ప్రాధేయపడుతుంటే తికమగ్గా చూస్తూ అసలింతకీ నువ్వెవరో నాకు తెలీదు అన్నాడు. గౌరి గురించి మాట్లాడుతుంటే ఇవన్నీ ఈ పిల్లకెలా తెలుసునని మురళి గుండెలు దడదళ్లాడాయి. మీ గురించి నాకంతా తెలుసు, నాకు గౌరి అన్నీ చెప్పింది. నా పేరు సర్వమంగళ. గౌరీ నేను ఒక తల్లి పిల్లలం కాకపోయినా అక్కా చెల్లెల్లాగే ఉంటాం. నాకంతా తెలుసునని మంగళ ఎప్పుడందో ఇంత భీకరంగా నిల్చున్న మురళిబాబు ఒక్కసారి దీనాతి దీనంగా మారిపోయాడు. రాత్రి పొరుగుర్లో అర్జెంటు కేసు చూడాల్సొచ్చి ఇలా వచ్చాను. వద్దన్నా పొమ్మన్నా సరే గౌరిని ఒకసారి చూసి పోవాలని ఇటొస్తున్నాను అన్నాడు సంజాయిషీ చెప్పుకుంటున్నట్టుగా. అంతలోనే మంగళముఖం వివర్ణమైంది. ఈ మధ్య ఏం జరిగిందో మీకు తెలియదు కదూ? బెదురుగా అడిగింది. ఏమైంది? ఆత్రంగా అడిగాడు మురళి. మీరు గౌరిని చూడగలరా అని కొద్దిగా ఆగింది మంగళ. ఏమైంది చెప్పు? మంగళ పెదవులకేసి భయంగా చూస్తూ అన్నాడు మురళిబాబు. మంగళ చెప్పవలసిందేదో చెప్పింది. అతని ముఖం మరింత ఎర్రగా అయిపోయింది. సన్నగా వణుకుతున్నాడు. గాబరాగా చేతి రుమాలతో ముఖం అదే పనిగా రుద్దేసుకుంటున్నాడు. ఎర్రని ఆ కళ్ళల్లోంచి నీళ్లెప్పుడు బయటకొచ్చి ఆ చేతిగుడ్డలో ఇంకిపోతున్నాయి. 1, 2, 5, 10 నిమిషాలు మౌనంగా దొర్లిపోయాయి. అతను ఒక్కసారి తల విదిలించుకుని వెనుతిరిగి కారు తలుపు మీద చేయి వేశాడు. వెళ్ళిపోతున్నారా? దుఃఖాన్ని ఆపుకుంటూ అడిగింది మంగళ. ఏ ముఖం పెట్టుకుని వారి దగ్గరకు వెళ్ళనిక ఏం మాట్లాడను, ఏమని ఓదార్చను? వద్దు, నే రాకపోవడమే మంచిది. కానీ ఇప్పటి పరిస్థితి మీకు తెలియదు. మీరు ఎలాగైనా ఒక్కసారి వస్తే చాలు. దేవుడే మీ రూపంలో వచ్చాడని తప్పక గౌరీ సంతోషిస్తుంది. గౌరికి ఇప్పుడు ఈ లోకంలో నా అని చెప్పుకునేందుకు ఆ పసివాడు తప్ప ఇంకెవరూ లేరు. వాడేమో ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. 10 రోజుల నుంచి మూసిన కన్ను తెరవడం లేదు. ఇదా పల్లెటూరు. సరైన వైద్యం చేయించగల తాహతు అవకాశం మాకు లేవు. ఏ క్షణాన వాడు గుటుక్కుమంటాడోనని ప్రాణాలు పిడికిట్లో పెట్టుకునున్నాం. మీరొచ్చి వాణ్ణి కాపాడకపోతే మా బతుకులింకా చీకటైపోతాయి. ఈ ఒక్క ఉపకారం చేస్తే జన్మ జన్మలకి మీ మేలు మరిచిపోను. రెండు చేతులు జోడించి బ్రతిమాలుకుంది మంగళ. మురళిబాబు కళ్ళు మూసుకుని మౌనంగా నిల్చున్నాడు. మంగళ ప్రతి సెకన్ని లెక్కించుకుంటూ ప్రతిమలా నిల్చుని అతన్నే చూస్తోంది. పద వెళదాం అన్నాడు మురళి. మంగళ ఆనందానికి అంతులేకపోయింది. మురళి ముఖంలో ఇప్పుడు దీనత్వం లేదు, ఆవేదన లేదు, అలజడి లేదు. ఎవరో గొప్ప యోగిలా కనిపించాడు ఆ సమయంలో మంగళ కంటికి. మీ ఉపకారం ఏదో అనుభవింది మంగళ. తప్పు, అలా అనకు. ఇందులో నా స్వార్థముంది. నా వల్ల గౌరికి ఏమాత్రం మేలు కలిగి ఆమె సంతోషించినా పశ్చాత్తాపంతో కుళ్ళిపోతున్న నాకు మనశ్శాంతి లభిస్తుందన్న ఆశతోనే వస్తున్నాను. పద వేగం అన్నాడు మురళి.
ఊహించని విధంగా మరోమారు ఎదుటిపడిన మురళిని చూసి కాసేపు నిర్ఘాంతపోయింది గౌరీ. ఒక్కసారి భోరున ఏడుస్తూ ఏమేమో చెప్పుకుని అతని వల్ల ఊరట పొందాలనిపించింది. ఏమీ చేయలేక శిలా విగ్రహంలా చూస్తూ నిలబడింది. కళ్ళు దాటిరాని కన్నీళ్లని, పెదవులు దాటిరాని మాటలు మురళి చూడగలిగాడు, వినగలిగాడు. అయినా అతను చలించలేదు. తెచ్చిపెట్టుకున్న బెంకం ఏమాత్రం దిగజారలేదు. సన్నని చిరునవ్వు రేఖ మెరిసింది అతని ముఖమండలంలో. ఆ నవ్వులో ఎన్ని వేదనలో, ఎన్ని కన్నీళ్ళో, ఇంకెన్నెన్ని నిట్టూర్పులో, మరింకెన్ని ఓదార్పులో ఎవరు ఎరుగ్గలరు? చెప్పనవసరం లేకుండా తెలుసుకోగల గౌరి మనసు తడిసి ముద్దయింది. మంచంలో వాడిన కలువ కాడలా ముడుచుకుని పడుకున్న బలహీనమైన చేతిని బలిష్టమైన తన చేతిలో సుతారంగా పట్టుకున్నాడు మురళి. అతను నాడి చూస్తున్న దైవ ప్రార్థన చేస్తున్నట్టే తోచింది మురళికి. టెంపరేచర్ చూసి పూర్తిగా రోగిని పరీక్షించి ఒక నిశ్చయానికొచ్చి మెడికల్ కిట్ తెరచి సిరంజి తీసి ఒక ఇంజెక్షన్ ఇచ్చాడు. కన్న పీలగా మూలిగి మళ్ళీ పడుకున్నాడు. ఆ మూలుగు గౌరిలో మరింత భయాన్ని రేపింది. బాబూ అంటూ ఆత్రంగా దగ్గరకొచ్చింది. భయపడకు గౌరీ, ఏం పర్వాలేదు దృఢంగా అన్నాడు మురళి. వాడు బ్రతుకుతాడంటావా మురళి? ఏమో, నేను నమ్మలేకపోతున్నాను. అనవసరంగా మళ్ళీ నాలో ఆశలు పెంచకు. నేను పెట్టుకున్న ఆశలన్నీ అలాగే నీరు కారిపోయాయి మురళి. అందుకే నేను నమ్మలేకపోతున్నాను. వణుకుతున్న కంఠంతో గౌరన్న మాటలు సమ్మెటపోటుల్లా తగిలాయి అతని హృదయానికి. కాసేపు నిస్తేజంగా అయిపోయింది అతని ముఖం. ఎలాగో తడబడుతూ కాసేపు తర్వాత అన్నాడు. నువ్వు నన్ను నమ్మలేకపోవచ్చు గౌరీ, కానీ నా వైద్యం మీద నమ్మకముంచు చాలు. ఎలాగో తడబడుతూ అన్నాడు. నేను ఏడవగలుగుతున్నాను, అతను మగవాడు, అందుకే ఏడవలేకపోతున్నాడు అనిపించింది గౌరికి. మురళి బ్యాగులోంచి కొన్ని మందులు తీసి మంగళ చేతికిచ్చి ఎప్పుడు ఎలా వెయ్యాలో చెప్తున్నాడు. మంగళ తలూపి శ్రద్ధగా వింటోంది. మురళిబాబు బ్యాగు మూసి లేచాడు. ఏదో చెప్పాలని గౌరికేసి తిరిగాడు. గౌరి బెక్కుతూ పైట చెంగుతో కళ్ళు తుడుచుకుంటోంది. గౌరీ, నీకంతగా నా వైద్యం మీద కూడా నమ్మకం లేకపోతే మరొక మంచి డాక్టర్ని తీసుకొస్తాను. నువ్వు దేనికి ఆధారపడకు అన్నాడు. గౌరి ముఖంలో క్షమాపణ కనిపించింది. నా మనసుకు బొత్తిగా స్థిమితం లేక ఏమంటున్నానో నాకే తెలియడం లేదు మురళి. నువ్వేం మనసు కష్టపెట్టుకోకు. వాడికి బతికి బట్టకట్టే యోగం ఉంటే నీ చేతుల్లోనే కళ్ళు తెరవాలి వాడు. ఆనందంతో మురళి కళ్ళు మెరిశాయి. భయపడవలసిన పరిస్థితి కాదు గౌరీ, నువ్వు ధైర్యంగా ఉండు, ఏం పర్వాలేదు. నేను సాయంకాలం మళ్ళీ వస్తాను. స్వంతంగా నర్సింగ్ హోం తెరిచాను. ఇద్దరు డాక్టర్లను కూడా అపాయింట్ చేశాను. వాళ్ళకి కేసులు అప్పగించి నేను తప్పకుండా వస్తాను. వెళ్ళొస్తాను మంగళ అని వెళ్ళిపోయాడు. మంగళ మురళిని కలిసిన వైనమంతా చెప్పింది. పిన్ని అని కన్నా హీనస్వరంతో పిలిచాడు. కారుమబ్బులు విడి వెలుగు కిరణాలు ప్రసరిస్తున్నట్టుగా ఇద్దరి ముఖాల్లోనూ ఆనందం తాండవమాడింది.
నిమిషాల మీద మురళి వచ్చి వెళ్లిన వైనం ఊరంతా అల్లుకుపోయింది. మంగళ దగ్గర చనువున్న వాళ్ళు ఏకంగా ఇంటికొచ్చే వివరాలు సేకరించుకున్నారు. మంగళకి చాలా గర్వంగా ఉంది ఆ వేళ. ఊరు ఊరంతటికీ సిగ్గొచ్చేలా అయిందని చాలా సంబరంగా ఉంది లోపల. ఇక తమకేమీ భయం లేదని మహా ధైర్యంగా ఉంది. అయితే మన గౌరమ్మకి అంతంత పెద్ద స్నేహాలున్నాయన్నమాట అని బొగ్గలు నొక్కుకుంది ఆదిలక్ష్మి. లేకపోతే ఏమనుకుంటున్నావు, పట్నంలో ఇంకా చాలామంది ఉన్నారు అలాంటి స్నేహితులు. గౌరీ మనలాంటి పల్లెటూరి గబ్బిలై కాదే వెర్రిమొహమా అని కళ్ళు తిప్పుకుంటూ చెప్పింది మంగళ. మొత్తానికి అదొక విచిత్రమైన వార్తగా పాలెమంతా అల్లుకుంది. తెలియని వాళ్ళందరికీ తెలిసింది. రంగనాథం గొంతులో ఉమ్మెత్తకాయ పడింది. అతనికి ఇప్పుడేం చెయ్యాలో పాలుపోవడం లేదు. సంధ్య చీకటి పడుతున్న వేళకి మురళొచ్చాడు. చేతిలో బుట్ట, బుట్ట నిండుగా సామాను, పళ్ళు, మందులు, హార్లిక్సు, గ్లూకోజు ఒక్కొక్కటే తీసి బయట పెడుతుంటే, నీ రుణం ఎలా తీర్చుకోను మురళి అంది ఆర్ద్రమవుతున్న మనసుతో గౌరీ. వద్దు గౌరీ, ఇలాంటి మాటలతో నన్ను మరింత సిగ్గుపడేలా చేయకు. నువ్వన్నమాట నిజంగా నేను అనవలసింది. ఎందుకులే అయినా ఇప్పుడు ఆ రుణాల ప్రసక్తి అంటూ మంచం దగ్గరగా కుర్చీ లాక్కుని టెంపరేచర్ చూడడంలో మునిగాడు. గుడ్, ఉదయం కంటే 2 డిగ్రీలు తగ్గింది అన్నాడు సంతోషంగా. మసక వెలుతుర్లో మగతగా ఉన్న కన్నా బాబాయ్ అంటూ మురళి చేయి పట్టుకున్నాడు. ఆశ్చర్యంగా చూస్తున్నాడు మురళి. బాబాయ్ నువ్విక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళొద్దు అని మరింత గట్టిగా పట్టుకున్నాడు కన్నా. అవునరా కన్నా, బాబాయ్ వచ్చేశాడుగా, ఇక నీ జ్వరం పూర్తిగా తగ్గిపోతుంది అంటూ వాడి తల నిమిరింది మంగళ. ఇంతకీ అతనేమయ్యాడు? అది తెలిస్తే ఇంకేం కావాలి? గౌరి నిట్టూరుస్తుంటే మంగళ ముఖం చాటు చేసుకుంది. మురళి కన్నా చేత 2 మాత్రలు మింగించాడు. మరో అరగంట తర్వాత ఇంజెక్షన్ ఇచ్చాడు. మంగళ వంటింట్లో పనిపాట్లు చేస్తోంది. గౌరీ ఉన్నచోటే కునికిపాట్లు పడుతోంది. ఆమెకిప్పుడు ధైర్యంగా ఉంది. లే గౌరీ, భోంచేసి పడుకో మురళి లేపాడు. ఉలికిపడి లేచింది గౌరీ. మీరిద్దరూ బాగా అలసిపోయినట్టున్నారు, విశ్రాంతి తీసుకోండి. నేను వీడిని చూసుకుంటాను, తెల్లారక వెళ్తాను. నువ్వా మురళి, నువ్వింతవరకు చేసిన సహాయమే నేను మాటల్లో చెప్పలేంది. నిన్నింకా మా సేవలకు వినియోగించుకోమంటావా? నాకు జబ్బు చేసినప్పుడు నువ్వు పడిన ఆరాటంలో, ఆవేదనలో, చేసిన సేవలో ఏమాత్రం ఇది గౌరీ. వాళ్ల బాబాయే ఉంటే వాణ్ణి కంటికి రెప్పలా చూసుకోడా? నన్నే బాబాయ్ అనుకుంటున్నాడు. వాడి సంతృప్తి కోసమైనా వాడి దగ్గర ఉన్ని. రోగికి సంతృప్తి ఎంతో బలాన్నిచ్చి వేగం బాగేలా చేస్తుంది అన్నాడు మురళి. కానీ నీకు అలవాట్లేని ఈ వాతావరణం అంటూ ఇబ్బందిగా చుట్టూ చూసింది గౌరీ. మనసు కల్పించుకుందే మంచి వాతావరణం. నా గురించి నువ్వేం ఆలోచించకు, వెళ్ళి భోంచేయి. మరి నువ్వు? ఎంత తప్పు మాట్లాడాను అన్నట్టు మొహమాటంగా ముఖం చల్లనట్టుగా తలదించుకుంది గౌరీ. అరమరిక అభ్యంతరం లేకుండా మురళి తమతో పాటు భోజనానికి కూర్చోవడం మంగళకు చాలా సంతోషాన్ని కలిగించింది.
ఏ తోటకూర పులుసు, వెలగపచ్చడి వడ్డించడానికి గౌరి బిడియపడిందో ఆ పదార్థాలే ముమ్మారడిగి వేయించుకుని మురళి సంతృప్తిగా తిన్నాడు. సరిగ్గా అదే వేళప్పుడు తిండి కూర్చున్న రంగనాథం నోటికి ముద్దపోవడం మానేసింది. అంత మనసుపడి చేయించుకున్న కోడికూర వెగటుగా తోచింది. ఆ డాక్టర్ ఎవడో మరీ అంత ఇదిగా వస్తున్నాడంటే ఏమై ఉంటుందిరా అప్పిగా అన్నాడు. నాకేటి తెలుస్తుంది బాబు అని కోడి కూరకేసి చూసి లొట్టలేశాడు వాడు. తెలుస్తుంది తెలుస్తుంది, మీ అందరికీ తెలుస్తుందిరా, దానికి ఏ గతి పడుతుందో చూస్తుండు అని మీసం మీలేశాడు. వారం రోజులు గడిచాయి. మురళిబాబు రోజూ వచ్చి వెళుతున్నాడు. కన్నాకి బాగా జ్వరం తగ్గిపోయింది. కొద్దిగా లేచి కూర్చుని కబుర్లు చెప్తున్నాడు. ఈ వారం రోజుల్లో వాడికి మురళితో మంచి దోస్తీ కుదిరింది. డాక్టర్ బాబాయ్ అండం మొదలుపెట్టాడు. వాళ్ల బాబాయ్ ఎక్కడున్నాడో వెతికి తీసుకురమ్మని చెప్తుంటాడు. ఆ రోజు శుక్రవారం. మంగళ అప్పుడే సర్వమంగళాదేవి ఆలయం నుండి ప్రసాదం పట్టుకునొచ్చింది. కృష్ణవేణిని చూసి ఎన్నాళ్లయిందో ఇప్పుడే వచ్చేస్తానంటూ పళ్ళెం గౌరి చేతిలో ఉంచింది. చీకటి పడకుండా వచ్చేయాలి సుమా, ఈ మధ్య నాకు మరీ భయం ఎక్కువైంది అంది గౌరీ. సరే అంటూ మంగళ వెనుతిరగబోయేసరికి గుమ్మంలో కారాగి మురళి దిగొచ్చాడు. అరే, ఈరోజు వీడు కూడా బయటకొచ్చేశాడే, ఏంటి కదా అంటూ ఆశ్చర్యంగా కన్నాకేసి చూశాడు. అంతా నీదై మురళి, ఎంతసేపు నీ గురించి అడుగుతున్నాడు అని చెప్తోంది గౌరీ. కానీ మురళి దృష్టి ఆమె కేసి లేకపోవడం చూసి గౌరికి ఏంటన్నట్లు సంజ్ఞ చేసింది మంగళ. మురళి ముఖంలోకి సూటిగా చూసింది గౌరీ. అతని రెండు కళ్ళు ఆమె చేతిలోని పళ్ళెం మీదే ఉన్నాయని గ్రహించడానికి అట్టేసేపు పట్టలేదు. ఓ ఇదిగో, ఇది సర్వమంగళాదేవి ప్రసాదం. కొబ్బరి చెక్క చీడీ మెట్టుకేసి కొట్టబోతుంటే ఆ ఆగాగు అన్నాడు మురళి. ఇద్దరూ ఆశ్చర్యంగా అతని కేసి చూశారు. గౌరీ, ఎన్నాళ్ళ నుంచో ఒక కోరికుండిపోయింది, తీర్చగలవా? ఏంటది? తీరుస్తావా? నా వల్ల ఏదేదైనా సరే తప్పక చేస్తాను మురళి, కానీ నీ కోరిక తీర్చేంత సామర్థ్యం నాకుందా అని ఆలోచిస్తున్నాను. ఓ తప్పకుండా తీర్చగలవు, కానీ తీరా చెప్తే మీ అక్క చెల్లెళ్ళిద్దరూ కలిసి నవ్వుతారేమోనని భయం. నవ్వంగాక నవ్వమని గౌరీ తరపున కూడా హామీ ఇస్తున్నాను నేను, చెప్పే మురళిబాబు అంది మంగళ చనువుగా. చెప్పనా అయితే ఎన్ని సంవత్సరాల నుంచో నీ చేత్తో కొబ్బరినూనెలు చేసి పెడితే తినాలనుంది గౌరీ. గౌరీ ఏమంటుందోనని ముఖం దించుకున్నాడు మురళిబాబు. గౌరీ పకపకా నవ్వడం ప్రారంభించింది. అయ్యో రామా, ఇంతేనా, హడలుగొట్టవలేదు. అయితే మొత్తానికి ఎన్ని దేశాలు తిరిగొచ్చినా, ఎన్ని రకాల రుచులు తిన్నా నీ పాత అలవాట్లు ఇంకా పోలేదన్నమాట. మంగళ గంభీరంగా చూస్తూ గౌరీ భుజం మీద చరిచింది. ఏమైందని త్రుళ్ళిపడింది గౌరీ. నవ్వంగాక నవ్వమని నేను మాటిస్తే నువ్వు నా ప్రతిజ్ఞ భంగం చేస్తున్నావు అంది మరింత సీరియస్గా. ఆ మాటకి గౌరీ, మురళిబాబు కూడా మరింతగా నవ్వుతుంటే వాళ్లతో పాటు తను నవ్వుకుంటూ లేడిపిల్లలా చంగున వీధిలోకి పరుగు తీసింది మంగళ. అదే సమయంలో నలుగురిని వెంటేసుకుని రంగనాథం ఆ తోవంటే వెళ్ళాడని వాళ్ళెవరూ గమనించలేదు.
గుమ్మంలో అడుగుపెట్టిన మంగళని చూస్తూనే ఎదురుగా పరిగెత్తుకు వెళ్లి కౌగిలించుకుని ఉక్కిరిబిక్కిరి చేసేసింది కృష్ణవేణి. అబ్బబ్బా, వదులు మరి, అలా ఎముకలు విరిచి పోగెడితే ఎలా? నీ సంతోషమంతా నాకు అర్థమైందిలే. ఆ ముసలిపీనుగా ఇంట్లోంచి దయచేసి ఉంటుంది అంతేనా? సంతోషమొచ్చినా దుఃఖమొచ్చినా పెద్ద చిక్కేలా ఉంది నీతో అంటూ విడిపించుకుంది మంగళ. అవును మంగళ, ఆ ముసలిదయ్యం పీడ వదిలింది. నీ ధర్మ అని నేనిప్పుడు హాయిగా ఉన్నాను. అంతేకాదు, మరొక శుభవార్త. గోవిందు నెల్లాళ్లలో వస్తున్నానని ఉత్తరం రాశాడు ఇవాళే. సిగ్గుతో కృష్ణముఖం ఎరుపెక్కింది. ఆ గది సంగతి. ఆ కబురు తెలిసిన దగ్గర నుంచి ఎవరు గుమ్మంలో అడుగుపెట్టినా గోవిందేననుకుని వాటేసుకుంటున్నావన్నమాట వెక్కిరించింది మంగళ. ఛీ పో, సిగ్గులేదు గునుస్తూ మంగళని ఒక్క తోపు తోసింది. ఉత్తరం సంగతి మీ అమ్మ వరకు రాలేదు కదా? లేదు, అది అదృష్టమే, లేకుంటే చచ్చి ఊరుకునేదాన్ని. అందుకే ఉత్తరాలు రాయొద్దని చెప్పాను గోవింద్కి. వస్తున్న సంతోషంలో ఆ మాట మరిచిపోయినట్టున్నాడు. గోవింద్ మీద కాస్త కోపం నటించబోయింది కృష్ణవేణి. కృష్ణ, ఇవాళెందుకో నాకు చాలా ఆనందంగా ఉంది. నాకే నీ పాటి ప్రజ్ఞుంటే అలసి సొమ్మసిల్లే వరకు ఆడి పాడాలనుంది. నువ్వైనా ఓ చక్కని పాట పాడుతూ నాట్యం చేద్దు అంది మంగళ మువ్వలు తెచ్చి తానే కృష్ణకాలికి తొడుగుతూ. విటుల బాధ తప్పినా నీ పోరు తప్పేటట్లు లేదే నాకు అంటూనే రెండో కాలికి మువ్వలు తానే ధరించింది కృష్ణ. అసలు సంగతేమిటో తెలియని మాణిక్యం చెప్పనక్కర్లేకుండానే కూతురు ఆటపాటల్లో లీనమవుతుందని సంతోషిస్తూ మరింత బలంగా బొగ్గనున్న కారాకిళ్ళి నములుకుంటూ తబలా ముందు కూర్చుంది. గోపిక విరహగీతం ఎత్తుకుంది కృష్ణవేణి. అంతవరకు ఆమె మనసే నాట్యం చేస్తోంది. ఇప్పుడు మనసు శరీరం ఏకమై నర్తించసాగాయి. నెల్లాళ్లలో తన సమక్షంలో నిలవబోతున్న గోవిందుణ్ణి కృష్ణుడిగా చిత్రించుకుని విరహాన్ని అతి సహజంగా అభినయిస్తోంది. ఎక్కడికి వెళ్ళాడో, ఏమయ్యాడో, ఎప్పుడొస్తాడో తెలియని రాజుని తలచుకుని కృంగిపోయింది మంగళ. ఏం ముఖమలా పెట్టేశావు? అడిగినప్పటి ఉత్సాహమంతా ఏమైంది? నా పాట నాట్యం నీకు నచ్చలేదా? గోముగా అడుగుతోంది కృష్ణ. తెప్పరిల్లి చూసింది మంగళ. పాటెప్పుడో ముగిసిపోయిందని, మాణిక్యం కూడా వెళ్ళిపోయిందని తెలిసి తనకు తెలియనందుకు ఆశ్చర్యపోయింది. చచ్చ, అదేం కాదు కృష్ణ, తనను తానే సంభాళించుకుంది. ఏమో, నువ్వు చాలా మారిపోయావు ఇంతట్లోనే. రాజు జ్ఞాపకానికి వచ్చాడు కదూ. మనసులో సంగతి కృష్ణవేణి కనిపెట్టేయడం మంగళకి బొత్తిగా నచ్చలేదు. రాకరాక ఆ మహానుభావుడే గుర్తుకు రావాలి అంది బింకంగా. ఏం రాజు కాక ఇంకెవరుంటారు నీ మనసులో? కవ్వించింది కృష్ణ. నేను రాజు మనసులో ఉంటేగా రాజు నా మనసులో ఉండడానికి. నేనెంత మొండిగట్టానో నీకు తెలుసు. నన్ను ఖాతరు చేయని వాళ్ళని పిసరంత నేను కూడా ఖాతరు చేయను. కానీ ఇక్కడికి సొద కట్టిపెట్టు. మరి నువ్వు ఒక శుభవార్త నాకు చెప్పావు కదా, నే చెప్పింది వినవా అని మాట మరిచింది. ఏంటది? ఈ మధ్య మా కన్నగాడికి చచ్చినంత జబ్బు చేసేసింది. మొదలు పెట్టబోతుంటేనే కృష్ణ అడ్డు తగిలింది. మీ గౌరమ్మ స్నేహితుడెవరో పెద్ద డాక్టర్ బాబు, అదను చూసుకుని ప్రవేశించి కుర్రాడికి జబ్బు నయం చేయడం పేరుతో ఇంట్లో తిష్టవేశాడు, అంతేనా? పూర్తి చేసింది కృష్ణ. కృష్ణ గట్టిగరిచి లేచి నిలబడింది మంగళ. ఈ మాట నువ్వు కాక ఇంకెవరైనా అనుంటే నాలిక చీరేసేదాన్ని.
అవును, అందుకే నీ ముందు అనడానికి ఎవరూ సాహసించడం లేదు. చాటుమాటుగా చెప్పుకుంటున్నారు. ఊరెలా గుబగుబలాడుతుందో పట్టించుకోకుండా నిశ్చింతగా తిరుగుతున్నావు నువ్వు. ఆ మాట నేనన్నది కాదు మంగళ, నే విన్నది అంతే. ఇక చెప్పు, నువ్వు చెప్పదలుచుకున్న శుభవార్త ఏమిటో. మంగళ నవనాళ్ళు జారిపోయాయి. ఛీ, పశువులు, పందులు, నక్కలు, కుక్కలు. ఎవరు? ప్రశ్నించింది కృష్ణ. ఈ ఊరి వాళ్ళు. ఏ ఊరి వాళ్ళైనా అంతే మంగళ. ఎంతకీ నీ దగ్గర అలా కూసిందెవరో చెప్పు ముందు, రౌద్రంగా అడిగింది మంగళ. చెప్పను. నన్ను చంపుతానని భయపెట్టినా చెప్పను. చెప్పి వాళ్ళ ప్రాణాలు తీయించిన పాపం మూటగట్టుకోలేను. నేనంత కరుగ్గా కనిపిస్తున్నానా? కరుకు కాదు, కాళికలా కనిపిస్తున్నావు, నవ్వింది కృష్ణవేణి. కృష్ణ, నువ్వు చెప్పకపోయినా నేను తెలుసుకోగలను. దీనికి అంతటికీ కారణం వాడై ఉంటాడు. ఈ మధ్య మరీ కళ్ళు నెత్తికొచ్చేవాడికి. గౌరీ వాడి వల్ల పడలేదన్న పక్కొత్తి వాడు చేస్తున్న ప్రచారం ఇది. నన్ను నమ్ము కృష్ణ. నిజమే, కానీ ఏం చేస్తాం, ఇది లోకం. ఆడవాళ్లంటే అలుసు. ఇంతకీ మీ రాజు నానలసలు అతనింట్లో లేకపోవడమే ఎంత ముప్పుకి వచ్చింది. ఈ డాక్టర్ రాకకి పుట్టిన అపార్థాలు ఎంతతో వదులుతాయని నేను అనుకోను. నీలో ఎంత ధైర్యం ఉన్నా, సాహసమున్నా, తెలివితేటలున్నా నువ్వు ఆడదానివే. కృష్ణన్న చివరి మాట మంగళని నిలువుగా నీరు కారేట్టు చేసింది. వెళ్ళొస్తా కృష్ణ అంటూ అన్యమనస్కంగా బయలుదేరింది. మంగళ ఇల్లు చేరేసరికి చిరుచీకట్లు అలుముకుంటున్నాయి. దానికి తోడు కారుమబ్బులతో ఆకాశం మేఘావృతమవుతోంది. ఉండుండి పడమట దిక్కున జిగేలు జిగేలుమని మెరుస్తోంది తటిల్లత. అప్పుడే గౌరీ పళ్ళెంలో కొబ్బరుండలు పట్టుకుని లోపల నుంచి వస్తోంది. రారా మంగళ, సరిగ్గా సమయానికి వచ్చావు గాని లేకపోతే అన్నీ తినేసేవాణ్ణి అన్నాడు మురళిబాబు. మంగళ తెచ్చిపెట్టుకున్న నవ్వుతో చీడీమెట్టు మీద ఓ కాలు వేసి గోడ కానుకుని నిల్చుంది. బుర్రలో కృష్ణవేణి అన్న మాటలే గింగురుమంటున్నాయి. మురళిబాబు ఒక ఉండ తీసి నోట్లో పెట్టుకున్నాడు. అదేదో అపురూప పదార్థంలాగా. మురళి, తీపి సరిపోయిందా? యథాలాపంగా గౌరడిగిన ప్రశ్నకు ఒక్కసారి ఏదో జ్ఞాపకం వచ్చినట్లయి అదోలా ఆకాశం కేసి చూసి తలదించుకున్నాడు మురళి. సమాధానం చెప్పకుండా గౌరి కూడా చట్టున దృష్టి మరల్చుకుని వెనుతిరిగింది. మురళి ముఖం చూడగానే ఆమెకు ఒకనాటి సంఘటన జ్ఞప్తికొచ్చే ఉండాలి మరి. అమ్మా, కొబ్బరుండలు చేస్తే గౌరే చెయ్యాలి. తల్లి దగ్గర చనువుగా చెప్పగలిగేవాడు మురళి. ఆవిడకు గౌరంటే అపరిమితమైన అభిమానం. నువ్వే చెయ్యమ్మా గౌరీ, నేను చేస్తే గచ్చపిక్కల్లా ఉన్నాయంటాడు. ఆ రోజు గౌరి ఇలాగే చేసి తీసుకొచ్చి చదువుకుంటున్న మురళి ముందుకు ప్లేటు తోసింది. ఒకటి తీసి నోట్లో వేసుకుని గట్టిగా తల విదిల్చాడు పెదవులు చప్పరిస్తూ మురళి. ఏం తీపి సరిపోలేదా? అదే అదే చెప్పబోతున్నా, బొత్తిగా తీపేలేదు, కావాలంటే నువ్వే తించుడు ఆమెకొకటి అందించాడు. గౌరి కొరికి చూసి, డాక్టర్ గారికి నోరు చెడినట్టుంది, ఎంత తీపి పోసినా సరిపోలేదంటే ఇదేదో రోగలక్షణం, పోయి మరో మంచి డాక్టర్ దగ్గర చూపించుకో.
ఏది మళ్ళీ చూడండి అంటూ ఆమె చేతిలో మిగిలిన ఎంగిలి ముక్క చటుక్కునలాగి నోట్లో పడేసుకుని, ఇప్పుడు తీయగా ఉంది మరి అంటూ కొంటిగా నవ్వడం ప్రారంభించాడు. గౌరి సిగ్గుపడితే ఎంత అందంగా ఉంటుందో ఆ రోజే మొదటిసారిగా తెలిసింది మురళికి. నిజమే గౌరీ, నువ్వు చెప్పినట్లు ఇది రోగలక్షణమే. నువ్వు తప్ప దీనికి ఏ డాక్టర్లు ఏమీ చేయలేరు. నాన్నగారితో చెప్పలేను, కానీ అమ్మతో చెప్పి చెప్పించేస్తాను. చదువు పూర్తయ్యే వరకు పెళ్లి చేయమంటే నాకు అసలు ఈ చదువు అబ్బుతుందో అబ్బదోనని భయంగా ఉంది అన్నాడు. గౌరీ తుర్రున బయటికి పారిపోయింది. తర్వాత మురళి ఆలోచించలేకపోతున్నాడు. అనుకున్నదొకటి అయిందొకటి. ఆ జ్ఞాపకాలు మాత్రం ఈనాడు ఇద్దరికీ కూడా సంతోషదాయకంగా లేవు. కన్నా కొబ్బరుండలు తింటానని పేచి పెడుతుంటే నచ్చజెప్తూ సముదాయిస్తూ లోపలికి తీసుకుపోయింది వాణ్ణి మంగళ. గౌరి నెమ్మదిగా మెట్ల మీద చతికిలు పడింది. మురళి పళ్ళెం దూరంగా నెట్టాడు. అదే కోరి చేయించుకుని వదిలేశావేం? అదే జీవితంలో విచిత్రం గౌరీ. మనం కోరినవి ఆశపడినవి జరిగే వరకు నమ్మకం లేదు. మాయలో పడి అంతా నాది నాది అనుకుంటూ ఆకాశానికి ఎగిరి అధపాతాళానికి కుంగుతుంటాం. ఏమో తినాలన్న సరదా నాలో చచ్చిపోయింది. తీసేయ్, మరి తినలేను. నీ వేదాంత ధోరణి నాకేం నచ్చలేదు మురళి. అయితే ఏం చేయమంటావు చెప్పు. చెప్పినట్టు చేస్తావా? నువ్వు చెప్పిందెప్పుడు కాదన్న గుర్తులేదు నాకు. అయితే విను, ఏ మహాయోగులకో మునీశ్వరులకో తప్ప సామాన్య మానవులకి ఒంటరితనం ఒంటికంత మంచిది కాదు మురళి. మాట పూర్తి కాకుండానే లేచి నిల్చున్నాడు మురళి. ఎందుకు గౌరీ నన్ను ఇలాంటి మాటలతో చిత్రహింస పెడతావు? నీ కొడుకు వైద్యం చేసినందుకు నువ్విచ్చే ఫీజు ఇదేనా? ఆ మాటకు గౌరీ దెబ్బతిన్నట్టుగా చూసింది. నేను చిత్రహింస పెడుతున్నానా? పొరపాటు మురళి. నువ్వు వాడికి ప్రాణదానం చేసినందుకు నీకు ప్రత్యుపకారం చేయలేకపోగా బాధ పెడతానా? నీ మేలు కోరే చెప్తున్నాను. నువ్వు తరచూ ఈ పేద కొంపకి రావడం నీ భవిష్యత్తు కట్టే మంచిది కాదేమో. మురళి గౌరికేసి తదేకంగా చూశాడు. చూడు గౌరీ, నాకు చెప్పుకోదగ్గ దగ్గర బంధువులు ఆత్మీయులు ఎవరూ లేరని నీకు తెలుసు. ఎండిన బీడులాంటి నా మనసుకి నాలుగు వర్షపు చినుకుల్లాంటి నీ మాటలు కాస్త శాంతి కలిగిస్తాయేమోనని వస్తున్నాను. ఇక నా భవిష్యత్తు గురించా నువ్వేం బెంగపడకు. భవిష్యత్తుని గురించి ఎన్నడూ తలవనైనా కూడదని నేనప్పుడే ఒక గుణపాఠం నేర్చుకున్నాను. కర్మ ప్రారబ్ధం అంటారే, అది నిజం. జరగవలసినట్టే జరుగుతుంది. దానికోసం ఎందుకు భయం? వేదాంతిలా నవ్వుతూ అన్నాడు. నీ మనసు నాకు తెలుసు మురళి, కానీ లోకానికి తెలియదు కదా. మనం సంఘజీవులం. చుట్టూ ఉన్న సమాజాన్ని వ్యతిరేకించి శాంతిగా బ్రతకగలగడం కష్టం. చక్కగా చెప్పావు గౌరీ, శాంతిగా బ్రతకడం అని. నా సమాధానం కూడా విను. నువ్వు చెప్పిన ఈ సమాజానికి ఒకప్పుడు నేను జోహారంటూనే బతికాను. కానీ నాకప్పుడు శాంతి లభించలేదు. ఇక మిగిలిందొకటే వ్యతిరేకించడం. శాంతిని పొందడం కోసం ఇలా చేస్తున్నానో, నా కక్ష తీర్చుకుంటున్నానో నాకే తెలియడం లేదు. ఇంకేం చేస్తానో కూడా చెప్పలేను. మురళి సమాధానం విని ఏమనాలో తెలియక మూగబొమ్మలా చూస్తూ ఊరుకుంది గౌరీ. అప్పటికి బాగా చీకటి పడిపోయింది. లాంతర తెచ్చి చీడీలో దూలం కుక్కానికి తగిలించింది మంగళ.
వర్షం వచ్చేస్తోంది, వెళ్ళొస్తాను గౌరీ. వెళుతున్నా మంగళ. కన్నా పడుకున్నాడు కాబోలు, వాడికి రేపు పత్యం పెట్టండి, వస్తా అంటూ గుమ్మం దిగిపోయాడు. గౌరీ ముభావంగా కొబ్బరుండ్ల ప్లేటు కేసి చూసి, ఉరుముతున్న ఆకాశం కేసి ఒక మారు చూసి లేచి లోపలికి వెళ్ళిపోయింది. మంగళ శిలా విగ్రహంలా పంచవడ్డునే నిలబడింది. వర్షం ఎప్పుడు మొదలైందో తెలియనే లేదు. పంచ నుండి దారలు కారి పరికిణీ కుచ్చెళ్ళు తడిసిపోతుంటే అప్పటికి తెలివొచ్చి తను విధిలేనట్టుగా లోపలికి దారి తీసింది.